క్లోజ్ ఆఫ్ పోల్ సమయం అంటే మనకు సమయం పూర్తిగా అయిన దాకా కూడా ఖచ్చితంగా మనం అందరికీ ఓటర్స్కు అలో చేస్తాం. మరి End of the poll అంటే క్లోజ్ చేయాల్సి అన్న సమయం వచ్చినప్పుడు అక్కడ బయట ఎంతమంది ఓటర్లు ఉన్నారో చూసి వాళ్ళ ఎంతమంది ఓటర్లు ఉంటే మరి వాళ్ళకి అంటే వెనక నుంచి రివర్స్లా మరి సీరియల్ నెంబర్ వన్ టూ నుంచి మరి ఇవ్వాల్సి ఉంటుంది. మరి ఆ ఖచ్చితంగా అక్కడ సీరియల్గా అంతమందికి అయితే మనం పోలింగ్ స్లిప్స్ అక్కడ పిఓ గారు సిగ్నేచర్ చేసి ఇచ్చిన పోలింగ్ స్లిప్స్ ఆధారంగా అంతమందికి కూడా మనము ఓటు ఇవ్వాలి. వాళ్ళందరూ కూడా ఓటు వేసిన తర్వాత ఖచ్చితంగా ఇక్కడ మరి పిఓ గారు మరి ఏజెంట్స్ అందరికి కూడా ఇన్ఫామ్ చేసి మరి ఇది పోలు పూర్తి అయిందని చెప్పేసి అక్కడ ఇప్పుడు మనకైతే కంట్రోల్ యూనిట్లో ఉన్న క్లోజ్ బటన్ పైన ట్యాప్ ఉంటుంది. ఆ ట్యాప్ను ఓపెన్ చేసి మనం క్లోజ్ అనేదాన్ని నొక్కాలి. మరి క్లోజ్ నొక్కినాక మనకు టోటల్ ఎన్ని పోల్ అయినాయి ఇవన్నీ కూడా డీటెయిల్స్ కూడా మొత్తం వస్తుంది. ఆ డీటెయిల్స్ చూసుకొని ఆ పోలైన ఓట్లను ఖచ్చితంగా అందరూ నమోదు కూడా చేసుకోవాలి. మరి క్లోజ్ బటన్ నొక్కే ముందు టోటల్ అయితే చూసుకోవచ్చు. ఆ టోటల్ అనేది ఎప్పుడైనా మన మధ్యలో మధ్యలో కూడా ఈ పోలింగ్ డ్యూరింగ్ పోల్లో టోటల్ బటన్ మనం చూసుకుంటూ చెక్ చేసుకోవాలి. సెవెంటీన్ ఏ రిజిస్టర్కి మరి దాంట్లో ఉన్న పోలింగ్ votes కి మరి ఈక్వల్గా ఉన్నదా లేదా చూసుకోవాలి. క్లోజ్ బటన్ నొక్కిన తర్వాత ఇక కంట్రోల్ యూనిట్ను ఆఫ్ చేయడం, తర్వాత దానికి ఉన్న కనెక్షన్స్ అన్ని కనెక్షన్స్ కూడా మరి బ్యాలెట్ యూనిట్ నుంచి వీవీప్యాట్కు ఉంటుంది, వీవీప్యాట్కు కనెక్షన్ తీసేయడం, అన్ని కూడా కనెక్షన్స్ VVPAT నుంచి కంట్రోల్ యూనిట్కి ఉంటాయి కాబట్టి కంట్రోల్ యూనిట్ కనెక్షన్స్ తీసేసి మరి వాటికి ఇచ్చిన క్యారింగ్ కేసులలో మరి వీటిని భద్రపరిచి మళ్ళీ అడ్రస్ ట్యాగులతోటి మనం లెక్క సీల్ కూడా చేయాల్సి ఉంటుంది. అలాగే మరి VVPAT బ్యాటరీని బ్యాక్ సైడ్ బ్యాటరీ ఉంటుంది, ఆ బ్యాటరీని ఖచ్చితంగా మరి దాన్ని కూడా తీసేయాలి. తీసేసి మళ్ళీ ఆ హారిజెంటల్ మోడ్లో మామూలుగా బ్యాక్ సైడ్ పెట్టాలి వీవీప్యాట్కి. ఆ తర్వాత VVPAT కానీ ప్రతిదాన్ని కూడా క్యా బ్యాలెట్ యూనిట్స్ అన్నిటి కూడా క్యారింగ్ కేసులలో పెట్టి వాటికి అడ్రస్ ట్యాగ్లతోటి మనం సీల్ చేసి ఉంచాలి. ఆ తర్వాత అనేక మరి సెవెంటీన్ సి అనే ఫామ్ ఉంటుంది. ఆ సెవెంటీన్ సి ఫామ్లో అన్నీ కూడా నమోదు చేయాల్సి ఉంటుంది. పిఆర్ఓ డైరీ ఉంటుంది, దాంట్లో కూడా అన్ని వివరాలు మరి బ్యాలెట్ యూనిట్ కానీ కంట్రోల్ యూనిట్ వాటి నెంబరు, సీరియల్ నెంబర్సు, తర్వాత తర్వాత సీలింగ్ నెంబర్స్ అన్నీ కూడా ఏవేవైతే మనకు ఇవ్వడం జరిగిందో పింక్ సీల్ కానీ గ్రీన్ అవన్నీ కూడా అందులో అన్ని వివరాలు నమోదు చేయాలి. తర్వాత ఎన్ని ఓట్లు అక్కడ మనకు ఉన్నాయి, మరి ఎన్ని సెవెంటీన్ ఏలో అంటే ఎన్ని కాస్ట్ అయినా ఎన్ని ఓట్లు అక్కడ వేయడం జరిగింది, ఇవన్నీ కూడా మన టెస్ట్ ఓట్లు ఏమైనా వచ్చినాయా, మన ప్రాక్సీ ఓట్లు వచ్చినాయా, ఇవన్నీ కూడా డీటెయిల్స్ అయితే పూర్తిగా మనం నింపాల్సి ఉంటుంది. అన్నీ నింపించ నింపిన తర్వాత మరి సెవెంటీన్ సిని అందరి ఏజెంట్స్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. మరి ఏజెంట్స్ సిగ్నేచర్స్ కూడా మనం కొన్ని ఫామ్స్ మీద కూడా తీసుకోవాల్సి ఉంటుంది. అవన్నీ కూడా మరి ఖచ్చితంగా తీసుకున్న తర్వాత మరి సిక్స్ కవర్స్లలో కూడా మనం అన్నిటిని కూడా పెట్టాల్సి ఉంటుంది. మొత్తం మీద ఏవేవి కొన్ని అన్సీల్డ్ ఉంటాయి, కొన్ని సీల్డ్ ఉంటాయి, ఇవన్నీ కూడా మనం చూసుకొని అన్నీ కూడా దా తదనుగుణంగా మరి ముందుగానే డ్యూరింగ్ పోల్స్ జరిగేటప్పుడే పిఓ గారు మరి ఖచ్చితంగా ఇవన్నీ కొన్ని కంప్లీట్ చేయాల్సి అయితే ఉంటుంది. ఈ విధంగా మరి పోల్ను విజయవంతం చేయాల్సిన అవసరం అయితే అందరికీ ఉంది. అవగాహన కూడా అందరూ కూడా పెంచుకోవాలి ఖచ్చితంగా. మరి స్టార్టింగ్ నుంచి మాక్ పోల్ నుంచి మరి End of the poll వరకు ఏమేం చేయాలో అనే అంశాలు కూడా నేను నాకు తెలిసిన కొన్ని అంశాలు అయితే వివరించడం జరిగింది. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ చేయండి. I will try to clarify your doubts. Okay, thank you.